అధీరా తన కోసం స్పెషల్ గిఫ్ట్ రెడీ చేస్తున్నాడని తెలుసుకున్న సాగర్ అదేంటో చెప్పమని ఆతృతగా అడిగాడు. అతని ఆరాటం అర్థం చేసుకున్న అధీరా, నీకెంతో ఇష్టమైన మూలికలు రెడీ చేస్తున్నాను సాగర్. అవి మీ పిల్స్ తయారీలో ఎంతగానో ఉపయోగపడతాయి. అందుకే నా మనుషులతో కలిసి అడవిలోకి వచ్చి మరీ సేకరిస్తున్నాను అని చెప్పాడు. ఆ మాట వినడంతోనే, నీకు వాటి పేర్లు తెలిస్తే చెప్పు అధీరా ప్లీజ్ అని ఎగ్జైట్ అయ్యాడు సాగర్. <laughs> నువ్వంత రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు సాగర్. నాకు తెలిసిన మూలికల పేర్లు మాత్రం చెబుతాను. అవేంటంటే ఆకులు లేని తీగ, మహాబిల్వం, ప్రాంగణం కట్టే పువ్వు, నల్ల నేరేడు బెరడు, ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి అని అన్నాడు అధీరా. అదంతా విన్న సాగర్, నువ్వు నిజంగానే నాకు మంచి గిఫ్ట్ రెడీ చేశావు, చాలా thanks అధీరా అని సంతోషంగా చెప్పాడు. ఈ గిఫ్ట్ నీకు బాగా నచ్చుతుందని నాకు తెలుసు సాగర్. సరే, ఈ మూలికలు ఎక్కడికి తీసుకురావాలి అని అడిగాడు అధీరా. నేను ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్నాను. సాయంత్రం డిశ్చార్జ్ అయ్యి విల్లాకి వెళ్తాను. ఈ మూలికలు అక్కడికి తీసుకురా. అలాగే నన్ను పికప్ చేసుకోవడానికి పీపుల్ స్టార్ హాస్పిటల్ దగ్గరికి ఎవరినైనా పంపించు అని చెప్పి కాల్ కట్ చేసిన సాగర్ ఆ మూలికలని తలుచుకొని హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అంతలో అతనికి ఇన్ అండ్ అవుట్ బుక్లో ప్రోఫౌండ్ హెవెన్ పిల్ అనే ఒక ప్రత్యేకమైన మెడిసినల్ పీల్ గురించి రాసిన మ్యాటర్ గుర్తుకు వచ్చింది. ఎస్, ఈ మూలికలు ఉపయోగించి హెవెన్ పిల్ తయారు చేస్తే తన లెవెల్స్ మరొక మూడు స్టేజెస్ పెంచుకోవచ్చు. అలాగే పవర్ కంట్రోల్ బుక్లో చెప్పినట్లు పవర్ టెక్నిక్స్ ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేయొచ్చు అని అనుకున్నాడు సాగర్. ఆ రెండు పుస్తకాలు చూడ్డానికి చాలా సాధారణంగా కనిపించినప్పటికీ అందులో రాసిన ఇన్ఫర్మేషన్ చాలా విలువైంది. ఆ బుక్స్ గనక పూర్తిగా చదవగలిగితే మరిన్ని అద్భుతాలు సృష్టించవచ్చు అనుకున్నాడు సాగర్. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిన సాగర్ నేరుగా విల్లా దగ్గరికి వెళ్ళేసరికి మూలికలతో రెడీగా ఉన్నాడు అధీరా. ఒక పక్కన పెట్టిన బ్యాగ్స్ నుండి సుగంధం పీల్చిన సాగర్ వెంటనే వాటిని చూడాలన్న ఆతృతతో బ్యాగ్స్ అన్నింటినీ లోపల పెట్టమని అధీరాకి చెప్పాడు. మరుక్షణం ఆ మూలికలన్నీ సాగర్ విల్లాలో లివింగ్ రూంలో పెట్టించాడు అధీరా. వాటిని చూసిన సాగర్ ఆనందంతో ఎగిరి గంతేసినంత పనిచేశాడు. ఆ సంతోషంలో తనకంతా అమూల్యమైన గిఫ్ట్ ఇచ్చిన అధీరా అండ్ గ్యాంగ్కి అనురాగ్ హోటల్లో ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చెయ్యమని, ఖర్చు మొత్తం తనదే అని చెప్పాడు సాగర్. అతని హ్యాపీనెస్ అర్థం చేసుకున్న అధీరా, నువ్విచ్చిన ఆఫర్కి చాలా thanks Sagar, మేము బయలుదేరుతున్నాము, నీ పని స్టార్ట్ చేసుకో అని చెప్పి తన మనుషులతో కలిసి హోటల్కి వెళ్ళిపోయాడు. సాగర్ జైలుకు వెళ్ళిన తర్వాత అఖిల తిరిగి తన తల్లి దగ్గరికి వెళ్ళిపోయింది. ముక్తాదేవి మోసం కారణంగా అఖిల తన షేర్స్ అన్నీ కోల్పోవడంతో ఆమె మేనేజింగ్ డైరెక్టర్గా చేస్తున్న అఖిల సొల్యూషన్స్ క్లోజ్ అయిపోయింది. అయితే సాగర్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు రజితను కలిసిన జాస్మిన్ ఆమె ద్వారా అఖిల లైవ్ బ్రాడ్కాస్టింగ్ స్టార్ట్ చేసేలా చేసింది. మొదట అఖిల కాస్త భయపడినప్పటికీ రోజులు గడిచే కొద్దీ బాగా అలవాటు పడి రోజుకొక కొత్త టాపిక్తో లైవ్ చేస్తూ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుంది. సమాజానికి పనికొచ్చే మంచి మంచి కంటెంట్స్ తీసుకొని చక్కగా ప్రజెంట్ చేస్తున్న ఆమె తీరుకి ఇంప్రెస్ అయిన ఫాలోవర్స్ చిన్న చిన్న గిఫ్ట్స్ ఇవ్వడం మొదలుపెట్టారు. సెక్రటరీ జాస్మిన్ కూడా సాగర్ ఆర్డర్ మేరకు శామ్ అనే ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి అఖిలకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం మొదలుపెట్టింది. ఒకరోజు Akhila my city my roads అనే టాపిక్ మీద లైవ్ స్టార్ట్ చేసి సిటీలో ఎదుర్కొంటున్న సమస్యల గురించి అనర్గళంగా మాట్లాడి ఫాలోవర్స్ అందరినీ ఇంప్రెస్ చేసింది. పనిలో పనిగా వాళ్ళ సలహాలు సూచనలు కూడా చెప్పమని అడిగింది. దాంతో కొంతమంది ఫాలోవర్స్ తమకు తోచిన సొల్యూషన్స్ చెప్తే ఇంకొంతమంది మాత్రం ఈ విషయాలన్నీ చూసుకోవడానికి గవర్నమెంట్ ఉండగా మనమెందుకు డిస్కస్ చేసుకోవడం అని అన్నారు. ఇంతలో రొమాంటిక్ రాజా అనే ఒక ఐడి నుండి హాయ్ బ్యూటిఫుల్, డబ్బులు సంపాదించాలంటే మంచి ఐటెం సాంగ్కి డ్యాన్స్ చేయి, క్షణాల్లో నీ కాయిన్స్ బాక్స్ నిండిపోతుంది. అంతేకాని ఇలాంటి టాపిక్ సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు అని ఉచిత సలహా ఇచ్చాడు. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న మెసేజ్ చూసిన Akhila, thanks for your suggestion romantic Raja, నిన్ను నిరుత్సాహపరుస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది, ఎందుకంటే నా పేజ్లో అలాంటి వాటికి చోటు లేదు అని సూటిగా రిప్లై ఇచ్చింది. ఆ మెసేజ్కి కోపం వచ్చిన romantic Raja, hello madam, internet live broadcasting rules ప్రకారం ఎవరైతే ఎక్కువ గిఫ్ట్స్ ఇస్తారో వాళ్ళు చెప్పినట్టు నువ్వు చేసి తీరాలి. ఆ లెక్కన ఇప్పటి వరకు నీకు ఎక్కువ గిఫ్ట్స్ పంపించింది నేనే కాబట్టి నేను చెప్పింది చేయడం తప్ప నీకు మరో మార్గం లేదు అని సీరియస్గా చెప్పాడు. అతని మాటలను మిగతా ఫాలోవర్స్ కూడా సపోర్ట్ చేయడంతో ఏమని సమాధానం చెప్పాలో తెలియక అయోమయానికి లోనయింది అఖిల. ఇప్పటి వరకు మేనేజింగ్ డైరెక్టర్ హోదాలో ఒక కంపెనీ నడిపించిన ఆమెకు మరొకరి కండిషన్స్లో ఫాలో అవ్వడం చాలా కష్టంగా అనిపించింది. నిజానికి సోషల్ మీడియాలో ఇలాంటి ప్రశ్నలు ఎదురవుతాయని తెలిసినా కూడా వాటిని ఎదుర్కొని నిలబడాలని నిశ్చయించుకున్న తర్వాతే లైవ్ బ్రాడ్కాస్టింగ్లో అడుగుపెట్టింది అఖిల. కానీ మారిన పరిస్థితి కారణంగా ఆ క్షణం ఆమెకు కొంచెం కంగారుగా అనిపించింది. అప్పటికప్పుడే లైవ్ ఆఫ్ చేయాలని నిర్ణయానికి వచ్చిన అఖిల అకస్మాత్తుగా శామ్ అనే అకౌంట్ నుండి వచ్చిన ఇరవై లక్షల గిఫ్ట్ కాయిన్స్ చూసి షాక్ అయిపోయింది. ఆ మరుక్షణం, ఈ రోజు లైవ్లో అందరికంటే ఎక్కువగా గిఫ్ట్స్ ఇచ్చింది నేనే కాబట్టి నేను చెప్పిన మాట నువ్వు వినాలి. ఈ రోజు నువ్వు ఎవరికోసం డ్యాన్స్ చేయాల్సిన అవసరం లేదు అని డిస్ప్లే అయిన మెసేజ్ చూసి రిలీఫ్గా ఫీల్ అయ్యి thanks చెప్పడానికి ప్రయత్నించింది. కానీ అప్పటికే ఆ వ్యక్తి లెఫ్ట్ అయిపోవడంతో ఆశ్చర్యపోయింది. విల్లాలో ఉన్న సాగర్ ఇన్ అండ్ అవుట్ బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అధీరా తెచ్చిన మూలికల్లో కొన్నింటిని తీసుకొని ఒక బౌల్లో వేసి కన్సిస్టెంట్ టెంపరేచర్ దగ్గర పిల్స్ తయారు చేయడం మొదలుపెట్టాడు. కాసేపటికి ఆ ఫైర్ ఫ్లేమ్ దానంతట అదే పెరగడం ప్రారంభించింది. బౌల్లో ఉన్న ఆకులు అన్నీ మంచి స్మెల్ రావడంతో పాటు రూమంతా పొగతో నిండిపోయింది. కాసేపటి తర్వాత దట్టంగా అలుముకున్న పొగలో నుండి దయ్యంలా ఉన్న ఒక ఆకారం కనిపించి మాట్లాడుతూ, నీకెంత ధైర్యం ఉంటే ఈ గదిలో పవర్ పిల్ తయారు చేయడానికి ప్రయత్నిస్తావ్? అసలు ఆ పిల్ తయారు చేయడానికి నీకు అనుమతి ఎవరిచ్చారు అని అడిగింది. ఆ గొంతు విల్లా మొత్తం ప్రతిధ్వనించింది. అదే సమయంలో ఆకాశం నుండి ఉరుములు మెరుపుల శబ్దం గట్టిగా వినిపించాయి. ఆ గొంతు విన్న సాగర్ ఒక్కసారిగా అదిరిపడ్డాడు. ఇంతలో ఆ ఆకారం అతన్ని సమీపించడంతో పరీక్షగా చూసిన సాగర్కి అదొక వృద్ధుడి రూపం అని అర్థమైంది. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.